ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారండి, నడుము లూజు ముప్పై ఇంచులు బోట్ నెక్ బ్లౌజు షోల్డర్ ఎంత పెట్టాలి అక్క అని. మీకు అర్థమైంది కదా, థర్టీ ఇంచెస్ నడుము లూజ్ ఉండి బోట్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత పెట్టాలి. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి బ్లౌజ్ హైటు పద్నాలుగు ఇంచులు, షోల్డర్ ఆరు ఇంచులు, ఆమ్ హోల్ కూడా ఆరు ఇంచులు. ఒకవేళ మీ చెస్ట్ లూజ్ నాకు మెన్షన్ చేయలేదు మీరు, మీ చెస్ట్ లూజు ముప్పై నాలుగు ఇంచులు అయితేనేమో చెస్ట్ లూజు ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర పెట్టుకోండి. మీ చెస్ట్ లూజు కొంతమందికి ముప్పై ఇంచుల నడుము ఉంటుంది, చెస్ట్ లూజ్ మాత్రం ముప్పై ఆరు ఇంచులు ఉందనుకోండి, షోల్డర్ ఆరున్నర, ఆమ్ హోలు ఆరున్నర లేదా ఆరు ముప్పావు ఇంచులు అయితే పెట్టండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మీ నడుము ముప్పై ఇంచులే ఉంటుంది, కానీ చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు ఉంటే మాత్రం మీ షోల్డర్ ఆరున్నర తీసుకోండి, ఆమ్ హోల్ ఆరు ముప్పావు ఇంచులు తీసుకోండి. అదే మీ నడుము లూజు ముప్పై ఇంచులు ఉండి చెస్ట్ లూజు ముప్పై నాలుగు ఇంచులు ఉంటే మాత్రం షోల్డర్ ఆరు ఇంచులు, ఆమ్ హోల్ కూడా ఆరు ఇంచులు తీసుకోండి. నేను చెప్పింది అర్థమైంది కదా, దీంట్లో కన్ఫ్యూజన్ ఏం లేదు కదా. ఒకసారి వినండి, వింటే ఇంకా మంచిగా అర్థమవుతుంది. ఇక్కడ నీకు మీకు ఒక డిజైన్ కూడా చూపిస్తున్నా. అయితే ఇక్కడ షోల్డర్ నేను మీకు చెస్ట్ లూజు ఎనిమిదిన్నర ఇంచు అదే ఎనిమిదిన్నర పెట్టిన కాబట్టి నెక్ అయితే మూడు ఇంచులు పెట్టిన, అంటే షోల్డర్ ఆరు ఇంచులు కాబట్టి నెక్ మూడు ఇంచులు పెట్టి మూడు ఇంచులకు డౌన్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మూడు ఈ నెక్ నుంచి టేప్ని ఇలా కిందికి పెట్టేసి రెండు ఇంచుల దగ్గర, ఆరు ఇంచుల దగ్గర, ఎనిమిది ఇంచుల దగ్గర మార్కు చేసుకోండి. ఇప్పుడు ఆరు ఇంచుల నుంచి ఇలా టేప్ అడ్డంగా పెట్టి రెండున్నర ఇంచులకైతే సూటిగా మార్క్ చేసుకొని ఈ కింద ఎనిమిది ఇంచులు ఉంది కదా, దానికి ఇలా కరువు తిప్పి పైనుండి ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీయండి. అంటే ఇది సింపుల్ నెక్ డిజైన్ అండి, చాలా సింపుల్గా చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇది డైమండ్ షేపు. మీరు మీకు సిస్టర్ మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. మీ చెస్ట్ లూజ్ని బట్టి ఇక్కడ నేను చెస్ట్ లూజ్ మీద ముప్పై నాలుగు ఇంచులు అనుకొని ఇక్కడ ఆరు ఇంచులు షోల్డర్, ఆమ్ హోల్ ఆరు ఇంచులు పెట్టిన, మీ చెస్ట్ లూజ్ మాత్రం ముప్పై ఆరు ఇంచులు ఉంటే మాత్రం షోల్డర్ ఆరున్నర, ఆమ్ హోల్ కూడా ఆరు ముప్పై ఇంచులు తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.